అభిషేక ప్రియుడైన శివునికి దేంతో అభిషేకం చేస్తే మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాం. శివునికి అభిషేకం అంటే ఎంతో ఇష్టం. ఈ మార్చి 4వ తేదీ రోజున మహాశివరాత్రి పర్వదినం రాబోతుంది. త్రయోదశి, చతుర్దశి రెండు తిథులు కలిగినటువంటి రోజును మహాశివరాత్రిగా జరుపుకుంటారు. అలాగే చతుర్దశి తిథి చంద్రోదయం తర్వాత నుంచి చంద్రాస్తమయం వరకు కూడా రాత్రి సమయంలో ఉన్నట్లయితే ఆ రోజున మహాశివరాత్రిగా జరుపుతారు. అలాగే చతుర్దశి తిథి రాత్రి వేళలో వచ్చినటువంటి అర్ధరాత్రి సమయంలో లింగోద్భవం జరిగినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. అలాగా లింగం జన్మించినటువంటి ఆ సమయంలో మనము కనుక శివునికి అభిషేకం చేస్తే మన కోరికలు ఖచ్చితంగా కూడా నెరవేరుతాయి. అందుకే మహాశివరాత్రి రోజు అర్ధరాత్రి సమయంలో శివునికి అభిషేకం చేసిన వారి కోరిక తీరుతుంది. అలాగే గ్రహపరంగా ఉన్నటువంటి దోషాలు ఇంకా జీవితానికి పట్టిన పీడ అన్నీ కూడా తొలగిపోతాయి. శివుడికి కాసిన్ని నీరు పోసినా సరే సంతోషంతో పొంగిపోతాడు. శివరాత్రి రోజు అందరూ వర్ణ, లింగ, కుల భేదం లేకుండా శివుణ్ణి పూజిస్తారు. శివుడు అభిషేక ప్రియుడు. అభిషేకం అంటే శివునికి ఎంతో ఇష్టం. అలాగే మహాశివుడికి ఈ అభిషేకాలతో సంతృప్తి పరిచినట్లయితే మనలో ఉన్నటువంటి అనేక గ్రహ దోషాలు నశించుతాయి, ఆయుధ ఆరోగ్యాలు కలుగుతాయి, అలాగే ధన ధాన్యాలు మనకు ప్రాప్తిస్తాయి. శివునికి ఎవరైతే అభిషేకం చేస్తారో ఆ కుటుంబాలు తరతరాల పాటు సకల శుభాలను, సకల సంతోషాలను కలిగి ఉంటాయి. అంతేకాకుండా మోక్షానికి అవసరమైన అర్హతను ప్రసాదిస్తాడు అని పురాణాలు చెప్తున్నాయి. శివుడికి 19 అవతారాలు. పాలతో కానీ అభిషేకం చేస్తే ఏ ద్రవ్యంతో అభిషేకం చేసినా ఫలితం ఒకేలా ఉంటుంది అని అనుకుంటారు. కానీ మహర్షులు చెప్పే దాని ప్రకారం ఒక్కో ద్రవ్యంతో అభిషేకించడం అనేది ఒక్కో ఫలితాన్ని అందజేస్తుంది. అయితే మనము శివునికి చేసే అభిషేకంలో ఏమి ఉపయోగించితే మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాం. శివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి అభిషేకంను నీటితో చేస్తూ అందులో ఒక్క గరికపోచ వేసి అభిషేకం చేసినట్లయితే మనం కోల్పోయినటువంటి ధనాన్ని తిరిగి పొందవచ్చు. అంటే మనం తెలిసి కానీ తెలియక కానీ లేదా మనల్ని ఎవరైనా ఉద్దేశపూర్వకంగానే నష్టపరిచి మన ధనాన్ని తీసుకుని వెళ్తే అలా మనం నష్టపోయినటువంటి ధనం తిరిగి పొందాలి అనుకుంటే ఈ మహాశివరాత్రి రోజున శివునికి అభిషేకం చేసే నీటిలో గరిక వేసి అభిషేకం చేయండి. అలాగే నువ్వుల నూనెతో కనుక శివునికి అభిషేకం చేస్తే అపమృత్యువు నశించుతుంది. అకారమైనటువంటి మృత్యువులు మన వరకు రాదు. అలాగే మనం చేసిన పాపాల వల్ల కానీ తెలిసి తెలియక ఇతర జీవులకు పెట్టినటువంటి హింస వల్ల కానీ మనకు మృత్యువు దగ్గరైతే అలాంటి అపమృత్యు భయాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అందుకే మహాశివరాత్రి రోజున నువ్వుల నూనెతో శివునికి అభిషేకం చేయవచ్చు. అలాగే మహాశివరాత్రి రోజున ఎవరైతే ఆవు పాలతో శివునికి అభిషేకం చేస్తారో వారికి సర్వ సౌఖ్యాలు ప్రసాదింపబడతాయి. అలాగే పెరుగుతో కనుక మహాశివునికి అభిషేకం చేస్తే వారికి ఆయుధారోగ్యాలు కలుగుతాయి, వారికి యశస్సు లభిస్తుంది. అలాగే ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. వారిలో వారికి తెలియనటువంటి శక్తి, బలం వస్తుంది.
మహాశివరాత్రి రోజున ఎవరైతే మహాశివునికి ఆవు నెయ్యితో అభిషేకం చేస్తారో వారికి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే చెరుకు రసంతో అభిషేకం చేస్తే ధన వృద్ధి కలుగుతుంది. ఇంకా మహాశివరాత్రి రోజున ఎవరైతే ఆ మహాశివునికి మెత్తని చక్కెర అంటే చిన్న పరిమాణంలో ఉన్నటువంటి చక్కెరతో అభిషేకం చేస్తారో వారిలో ఉన్నటువంటి దుఃఖాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అప్పటి నుంచి వారి జీవితం సంతోషకరంగా ప్రారంభమవుతుంది. అలాగే ఒక కొత్త జీవితం ప్రారంభమవుతుందనే చెప్పవచ్చు. మారేడు దళంతో కనుక మహాశివరాత్రి రోజు ఎవరైతే మహాశివునికి అభిషేకం చేస్తారో వారికి భోగ భాగ్యాలు కలుగుతాయి. దీంట్లో కూడా ఎలాంటి లోటు ఉండదు. మహాశివరాత్రి రోజున ఎవరైతే ఆ మహాశివునికి తేనెతో అభిషేకం చేస్తారో వారికి తేజోవృద్ధి కలుగుతుంది. అలాగే పుష్పోదకం చేత అభిషేకించినటువంటి నీటితో కనుక అభిషేకం చేసినట్లయితే వారికి భూ లాభం కలుగుతుంది. ఆస్తి తగాదాలు తీరిపోతాయి. ముఖ్యంగా పుష్పోదకంతో అభిషేకం చేస్తే వారికి ఊహించినటువంటి ఆస్తి కలుగుతుంది. ముఖ్యంగా వారికి వారసత్వంగా రావలసి ఉన్నటువంటి ధనం చేతికి అందుతుంది. ఆస్తి తగాదాలు అన్నీ కూడా తీరిపోతాయి. అలాగే శివునికి ఎవరైతే కొబ్బరి నీటితో అభిషేకం చేస్తారో వారికి సకల సంపదలు కలుగుతాయి. ఇంకా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా కొబ్బరి బొండంను మనము కొట్టించి కొబ్బరి బొండం నుంచి నీటిని వేరు చేయకుండా అలా బొండంతోనే నీటిని శివునికి అభిషేకం చేసినట్లయితే వారికి సకల సంపదలు కలుగుతాయి. ఇంకా గ్రహ దోషాలు తీరిపోతాయి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.